తుపాను ప్రభావంతో విశాఖలో వర్షం దంచికొడుతుంది. ఈ నేపథ్యంలో పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో కొండ ప్రాంతాల వద్ద నివసించే ప్రజలంతా పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కలెక్టర్ హరేంధీర ప్రసాద్ సూచించారు. తుపాను వల్ల ఎక్కువ గాలి, వర్షం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. అందుకే ఎవరూ బయటకు రావొద్దని సూచిస్తున్న కలెక్టర్ హరేంధీర ప్రసాద్తో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
మెంథా తుఫాన్ విశాఖ జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలకు కారణమైంది. అయితే గాలులు పెరగడం, రాత్రంతా కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాల్లో సమస్యలు ఎదుర్కోవడం, వీటన్నిటిని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ప్రత్యక్షంగా పరిశీలించారు. దానికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. హరేంద్ర ప్రసాద్ గారు, ఇప్పుడు మీరు మార్నింగ్ విజిట్ చేశారు, ఏంటి మీరు గమనించింది, దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తున్నారు?
14 సెంటీమీటర్ కన్నా 140 mm కన్నా ఎక్కువ వర్షం విశాఖపట్నం కురిసింది. దాంట్లో ప్రధానంగా గోపాలపట్నంలో ఎక్కువగా 18 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. సో గోపాలపట్నం అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు సీతమ్మధార ఇలాంటి ప్లేస్లో కొండవాలు ప్రాంతంలో ఉన్న ఇల్లుల పరిస్థితి ఎలా ఉందని చూడడం జరిగింది. ఒక రెండు చోట్ల నుంచి మనకి ఇంటెలిజెన్స్ ద్వారా కూడా కంప్లైంట్స్ రావడం జరిగింది. అక్కడ ఉన్న కొండవాలు జారుతున్నాయి, అక్కడ ఉన్న ప్రజలు అంత అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. దగ్గర ఉన్న రిలీఫ్ సెంటర్స్ ని వెళ్ళమని కోరడం జరిగింది. అక్కడే కాకుండా మాధవధారాలో కూడా ఉన్న జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ పాత బిల్డింగ్ కాబట్టి దాదాపు 30 నుంచి 35 ఏళ్ళు పాత బిల్డింగ్ కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దగ్గర ఉన్న కమ్యూనిటీ హాల్కి వెళ్ళమని మనం కోరడం జరిగింది.
కొండవాళ్ళ ప్రాంతాలు అంటే మనకి సాగర తీరం ఒకవైపు ఉంటే మొత్తం కొండలంతా ఇంకో ప్రాంతం, హనుమంతవాక కానీ, అరిలో కానీ, లేక గాజువాక, ఇక్కడ కూడాను అంటే రిటైనింగ్ వాల్స్ పడిపోవడం ఈ సందర్భాలు నిన్న జ్ఞానపురంలో కూడా మనం చూసాం. ఇమీడియట్గా జీవీఎంసీ వాళ్ళు రెక్టిఫై చేశారు. మల్కాపురంలో కూడా మార్నింగ్ చూసాం. ఇప్పుడు వీటిని ఈ ప్రాంతాల ప్రజల్ని ఖాళీ చేసి వెళ్ళమంటే వెళ్ళడం లేదు. సో దానికి ప్రత్యామ్నాయంగా మీరు ఏమి అక్కడ వాళ్ళకి ఏం రిక్వెస్ట్ చేస్తారు?
పాతకాలం నుంచి అక్కడ ఉండిపోవడం వల్ల మాకేమి కాదు అని ఒక భయం లేకుండా ఉన్నారు. బట్ ఉన్న వాతావరణం పరిస్థితి ఇంకా డేంజర్గా మారుతుంది కాబట్టి ఎక్కువ గాలి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వర్షం కూడా ఇంకా తీరం దాటేటప్పుడు ఇంకా ఎక్కువ వర్షం నమోదు కాబోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా అవగాహన అనేది ఎక్కువ మనం కల్పించడం జరుగుతుంది. దగ్గర ఉన్న బంధువుల ఇంట్లో కానీ మనం ఏర్పాటు చేసిన రిలీఫ్ క్యాంప్లో కూడా పూర్తి స్థాయిలో టాయిలెట్స్, మంచినీళ్ళు, అదేవిధంగా భోజనాలు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ రమ్మని వాళ్ళని కోరడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా చూస్తే దాదాపు 58 పైన రిలీఫ్ క్యాంప్స్ మనం ఏర్పాటు చేసాం.
ఇప్పుడు గతంలో మనకు హుద్హుద్ వచ్చినప్పుడు కూడాను ఇలాగే కొంచెం సేపు రిలీఫ్ ఇచ్చినట్టుగా ఇచ్చి మళ్ళీ విజృంభించింది. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఒక 1 అవర్గా మనకి ఎండెక్కుతున్నట్టు కనిపిస్తోంది, జనాలంతా రోడ్ల మీదకి వస్తున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి?
దయచేసి జనాలందరూ కూడా ఇంట్లోనే ఉండవలసిగా కోరుతున్నాము. బయట చూస్తే మీకు టెంపరీగా గాలి లేనట్టు, వర్షం లేనట్టు అనిపిస్తుంది. బట్ ఇమీడియట్ గా ఎక్కువ వర్షం, ఎక్కువ గాలి వచ్చే అవకాశం ఉంది. మొన్నటి నుంచి మనం చూస్తే 30 నుంచి 35 కిలోమీటర్ స్పీడ్లో గాలులు మనము చూస్తున్నాము. రాబోయే కొన్ని గంటల్లోనే అవి 60 నుంచి 70, 80 కిలోమీటర్ స్పీడ్కి పెరిగే అవకాశం ఉంది. తీరం దాటే సమయానికి దాదాపు 70-80 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్లో గాలులు ఉంటాయి కాబట్టి చెట్లు ఇరిగి పడే అవకాశం ఉంది. దానివల్ల పెను ప్రమాదాలు మనం అవాయిడ్ చేయాలంటే ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని అనవసరమైన ట్రావెల్ అన్నీ కూడా, రవాణా అన్నీ కూడా పూర్తిగా విరమించి వాళ్ళ ఇంట్లో ఉండవలసిగా కోరుతున్నారు.
ఇండియన్ నేవీని ఏమడిగాము, మనకు వాళ్ళని ఎలా సిద్ధంగా ఉంచాం?
ఇండియన్ నేవీ తరపున మనము వాళ్ళ యొక్క సహకారం in terms of men and material మనం అడగడం జరిగింది. ఆల్రెడీ వారు మన ఈస్ట్ నేవల్ కమాండ్ వారు విజయవాడ వెళ్ళడం జరిగింది. ఒక టీం వెళ్ళి అక్కడ కంట్రోల్ రూమ్ లో ఉండి అవసరమైన ప్రాంతానికి పురమాయించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాఖపట్నం జిల్లా వచ్చేటప్పటికి వాళ్ళు అన్ని సపోర్ట్స్ ఇస్తున్నారు. మనకి ఎప్పటికప్పుడు ఇన్పుట్స్, వెదర్ ఇన్పుట్స్ ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు హెలికాప్టర్స్ రెండు సిద్ధంగా ఉంచారు. డార్నియర్ ఫిక్స్డ్ వింగ్ ఎయిర్క్రాఫ్ట్స్ కూడా సిద్ధంగా ఉంచారు. వెసల్స్ కూడా పెద్ద వెసల్స్ సిద్ధంగా ఉంచారు. కోస్ట్ గార్డ్ సిబ్బంది కూడా వాళ్ళు వెసల్స్ తో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు హెలికాప్టర్ కూడా ఏదైనా సర్చ్ అండ్ ఆపరేషన్ ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.
కొండ చర్యలు జారిపడుతున్నాయి. ఇప్పుడు మన ఋషికొండ దగ్గర కూడా జారిపడ్డాయి, అలాగే మనకి గాజువాకలో కూడా జారిపడుతున్నాయి. ఈ సమయంలో అంటే అటువైపు యారాడ దగ్గర కూడాను బస్సు జస్ట్ వెళ్ళిపోయింది, జారిపడ్డాయి. సో ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఆ ప్రాంతాలకు వెళ్ళొద్దని మీరు చెప్తున్నా సరే, అంటే ఉత్సాహం కొద్దీ వెళ్ళే యువత ఉండే అవకాశం ఉంది, వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఇస్తున్నారు?
యువతలు అందరూ కూడా ఒక అడ్వెంచర్గా భావించకుండా ఈ సమయంలో రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మీరు యాక్ట్ చేయాలి. మీరు దయచేసి మీరు ఇంట్లో ఉంటే మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. వర్షం ఎక్కువ నమోదవుతుంది కాబట్టి ఎక్కడ మనకి ఈ కొండవాళ్ళ ప్రాంతంలో ఇలాంటి ల్యాండ్ స్లైడ్ జరుగుతుంది తెలియదు. కాబట్టి మీరు అనవసరమైన ట్రావెల్ అవాయిడ్ చేయండి. ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది చూడడానికి వెళ్ళాలని అనే ఆలోచన కూడా మానుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
హెల్ప్ లైన్స్ ఈ సెటప్ ఎప్పటి వరకు కొనసాగుతుంది?
Help line next 2 to 3 days till situation is absolutely normal మనం కంటిన్యూ చేయడం జరుగుతుంది. తీరం దాటిన తర్వాత కూడా మనకు వర్షం నమోదు కాబోయే అవకాశం ఉంది కాబట్టి కంటిన్యూస్ గా ఈ హెల్ప్ లైన్ అనేది కొనసాగుతూ ఉంటుంది. కలెక్టరేట్ హెల్ప్ లైన్ కావచ్చు, GVMC command and control centre కావచ్చు, రెండు కూడా కొనసాగుతూ వెళ్తాయి. ఎంఆర్ ఆఫీస్ కూడా ఏర్పాటు చేస్తాము, అవి కూడా కంటిన్యూస్ గా ఫంక్షన్ అవుతాయి. ఎటువంటి సమస్య ఉన్నా ఈ కాల్ సెంటర్స్కి మీరు దయచేసి కాల్ చేయండి. వెంటనే స్పందించడానికి సిబ్బంది అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు.
ఫ్లాష్ ఫ్లడ్స్ మనకి నిన్న సిడబ్ల్యూసి వాళ్ళు నిన్న ఒక హెచ్చరిక ఇచ్చారు. ఫ్లాష్ ఫ్లడ్స్ మనకి ఎక్కడ గోస్తని ఇంకా ఎక్కడ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
మేజర్గా గోస్తని ప్రాంతంలోనే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. గోస్తని కాకుండా మనం వదిలే నీళ్లు మేఘాద్రిగుడ్డ నుంచి డౌన్ స్ట్రీమ్ వస్తుంది. అది మనం కంట్రోల్డ్గా వదులుతున్నాము. బట్ ఎక్కువ ఇన్ఫ్లో ఉన్నప్పుడు మనము అదనంగా నీరు వదిలే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి చూస్తే దాదాపు 5,000 దాకా ఇన్ఫ్లో ఉంది క్యూసెక్స్. 6,500 క్యూసెక్స్ దాకా మనము వదలడం జరుగుతుంది. ఆ 59.8 దాకా మనము నిల్వ పెట్టుకున్నాము రిజర్వాయర్లో. సో కింద వదలే నీళ్లు when it breaches the bund, ఇది కాలనీల్ని మనము ముంపు గురి చేసే అవకాశం ఉంది. బట్ అది ఎప్పుడు ఎక్కువ అవుతుందంటే మనము 10,000 క్యూసెక్స్ పైన వెళ్ళేటప్పుడు దానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనము వర్షం తగ్గింది కాబట్టి, క్యాచ్మెంట్లో కూడా రెయిన్స్ తగ్గినాయి కాబట్టి మనం క్యాల్కులేటెడ్గా వదులుతున్నాము. మన బండ్ పక్కన ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ వెళ్తున్నాం.
ఇది కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ గారి మనోగతం. నేను ఖచ్చితంగా యూత్ ఇళ్లల్లోనే ఉండడం ద్వారా తమకు సహకరించాలి. అలాగే ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా ఉండాలని ఆయన కోరుతున్నారు. Kiran Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.